సింగరేణి వ్యాప్తంగా ఉన్న యాభై నాలుగు మంది రామగుండం ఏరియా వన్ టీటీసీలో పన్నెండు రోజుల పాటు వాల్వో డంప్ ట్రక్ డ్రైవింగ్ శిక్షణ పొందిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల ప్రదానం చేసిన జనరల్ మేనేజర్ లలిత్ కుమార్. వారితో పాటు ఇంకా ఈ కార్యక్రమంలో ఆరెల్లి పోషం branch secretary A I T U C Perumandla Srinivas, vice president C M O I K Chandrasekhar, S O T O G M M Ravinder Reddy, personnel manager G Hanumantharao, S R P O S C Haribabu, Volvo manager M Ashokrao, T T C manager తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో తన కార్మికులకి లక్షలాది రూపాయల అతి త్వరలో మన రామగుండం ఆర్జీ వన్లో పవర్ ప్లాంట్ నెలకొల్పబోతున్నటువంటి green energy, what a wonder. ఇది నా పర్సనల్ సార్ది బర్త్డే జరిగింది. మాత మనసు పెట్టి క్రమాన్ని సరేనా పెద్దలు గౌరవనీయులు రవీందర్ కావాల్సిందిగా కొనసాగించాల్సిందిగా ఈ విజయ సాధనలు ఒకటి కాదు, నేను చెప్పాలంటే గంట పడుతుంది సార్. కాబట్టి క్లుప్తంగా చాలా అద్భుతాలు సృష్టిస్తున్న సింగరేణి, ఈ సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు సిఎన్ఎండి శ్రీ చెప్పండి బలరాం సార్ గారు ఐఆర్ఎస్, అదేవిధంగా మన డైరెక్టర్ గారు గారు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కలిసి మీకు మాకు మనందరికి ఇచ్చిన సహకారం మీ అందరికీ తెలుసు. సహకారం మీకు అందిన ట్రైనింగ్కి చప్పట్లతోటి ఒక్కసారి
Sir, request Srinivas garu, Vice President, Officers Association, to give away message.
మన గౌరవ వారి గౌరవార్థం మనం ఒక పూల మొక్కని అందించాల్సిందిగా. Thank you sir, thank you. పెద్దలు గౌరవనీయులు పి శ్రీనివాస్ గారు vice president.
Peyyala Sri Sai Kiran, R G one. K Srinivas Reddy, Reddy Shekhar, R Srinivas. M Sagar, M D V Seshu, K K Bhargav.
Sir, ఒకటి
T Sridhar,
T Sridhar.
P Shekhar.
P Shashank and P.
శ్రద్ధగా నేర్చుకున్నందుకు. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతున్నది, పోబోతున్నది. అట్లనే ముఖ్యంగా నేను హరిబాబు గారికి, వాల్వో కంపెనీ వారికి ఈ సందర్భంగా మనందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం అనుకుంటున్నాను. వారు వాల్వో వెహికల్ని పెట్టి ట్రైనర్ని పంపించేసి మనకు అందరికీ సహాయం చేయడానికి వాళ్ళ యొక్క వాళ్ళ తరపు నుంచి సహాయం చేయడం జరుగుతుంది. అట్లే మా చైర్మన్ గారు బలరాం నాయక్ గారు కూడా దీనిని ఎట్లనైనా కంపెనీ మొత్తంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఎన్నో ఎన్నో ప్రోగ్రాంలు చేస్తున్నారు. రీసెంట్గా జాబ్ మేళాలు కూడా చేయడం జరిగింది. మీకు ఒక్క నిమిషం, ఇప్పుడు ఇందులో ఇంతకుముందు అందరూ లారీ ట్రైనింగ్ అయిన వాళ్ళే కదా అందరూ, బట్ అప్పటికి ఇప్పటికీ మీలో మీకు పట్టుకున్న సర్టిఫికేట్ ఏదైతుందో అది ఇంటర్నేషనల్ సంస్థ నుంచి వచ్చింది. వాళ్ళు ఒక మీరు గర్వంగా ఈ యొక్క దీన్ని చూపించుకోవచ్చు, నేను వాల్వోలో ట్రైనింగ్ అయినా. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. ఉదాహరణకు రాంచీలో ఇప్పుడు మనకి ఇంతకుముందు చేసిన ఇక్కడ కంపెనీలో చేసి రిటైర్ అయిన సుబానీ సార్ అక్కడ అక్కడ కంపెనీలో ఉన్నతాధికారిగా పనిచేస్తూ వాళ్ళకు వాల్వో ఆపరేటర్లు కావాలంటే సింగరేణి మొత్తంలో మన దగ్గరకు వచ్చారు. ఎందుకంటే మన మీద నమ్మకం వాళ్ళకు, ఇక్కడ ఇక్కడ మంచి ఆపరేటర్లు దొరుకుతారు అంటే మొన్ననే వాళ్ళు ఒక డెబ్బై మంది ఇంటర్వ్యూలు చేశారు, పదకొండు మందిని తీసుకుపోయారు, మరొక నలభై యాభై మందిని తీసుకుపోతానని మనకు హామీ ఇచ్చారు. ఇంకొక యాభై మంది అక్కడ పోబోతున్నారు. వాళ్ళు ఒక ఆరు నెలలు సంవత్సరం అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తే వాళ్ళకి విలువ ఉంటుందా ఉండదా? సో ఓపిక చేసుకొని మనం కూడా మనము ఎక్కడ అవకాశాలు ఉన్నా కానీ మనం పోవాల్సిన అవసరం ఉంది. అట్లా చేసుకుంటే మన కుటుంబానికి మనము సహాయపడగలుగుతాము, మన కుటుంబానికి ఆసరా కలగలుగుతాం, మన జీవితం మన కుటుంబాన్ని నిర్మించుకోగలుగుతాం. సో మీకు అంత ట్రైనింగ్ మంచిగా అయింది, ఉపయోగపడుతుంది, ఇది అందరికి ఉపయోగపడుతుంది. మీరు కూడా ఈ వాల్వో కంపెనీ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని వేరే చోట్ల ఎక్కడైనా అవకాశాలు ఉన్నా కానీ మీ ప్లేస్మెంట్ కానీ ట్రైనింగ్ వాళ్ళను మా ట్రైనింగ్ వాళ్ళతోని ఐదుగురు ఆరుగురు కలిసిపోయింది అనుకోండి, మీకు కొత్త ప్లేస్కి పోయినట్టుగా కూడా ఉండదు. ఒక ఆరు నెలలు కనుక మీరు చేసుకోగలిగితే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇక్కడ అవకాశాలు వస్తాయి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ పనిచేస్తుంది కదా అట్లా. ఇంకా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా మనము ఎన్నో ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నాం, ఇంకా కొన్ని చేసే ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ రకంగా ఈ చుట్టుపక్కల రామగుండం ప్రాంతం చుట్టుపక్కలే కాకుండా సింగరేణిలో ఉన్న నిరుద్యోగ ఉపత ఉప యువత కూడా అవకాశాలు క్రియేట్ చేయడంలో సింగరేణి సంస్థ ముందుంటుంది. ఇదే విధంగా పోవాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క టీం లీడర్లందరినీ కూడా. అట్లే రామగుండం ప్రా ప్రాంతం ఒక ఈ నిరుద్యోగ యువత కోసమే ఒక ప్రత్యేక బ్యాచ్ ఒకటి మనం తొందరలోనే ప్రపోజల్ పెట్టి త్వరలోనే ఈ ప్రాంత యువత కోసం మాత్రమే అయినట్టు ఇంకో బ్యాచ్ కూడా చేయబోతున్నాము. ఈ విధంగా అవకాశాలు కల్పించడంలో మరింత ముందుగా ప్రయత్నం చేద్దాం. ఇక మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు మనం రీసెంట్లీ జాబ్ మేళా ద్వారా కల్పించడం జరిగింది. ఆ యొక్క డేటాబేస్ను